Hello friends, welcome to my channel. Today's recipe పెసరపప్పుతో చాయ్ పెసరపప్పు పునుగులండి. ఇవి ఎలా వేస్తామో, పునుగులు అంటారు దీన్ని, పెసర పునుగులు అంటారు. ఎలాగా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఈరోజు మనం పెసరట్లన్నీ చాయ్ పెసరపప్పుతో పెసర పునుగులు వేద్దాము. దీనికోసం నేను ఒక గ్లాసు, అంటే పావు గ్లాస్ అనుకోండి, పావు కిలో అనుకోండి, 250 గ్రామ్స్ పెసరపప్పు, అలాగే ఒక పావు గ్లాసు, అందులో పావు అనమాట, మనం తీసుకున్న గ్లాసులో పావు వరకు అటుకులు తీసుకున్నాను. ఈ రెండు కలిపి నానబోసుకోవాలి మనం. ఒక 3 అవర్స్ నానబెట్టుకోండి. ఒక 3 అవర్స్ నానబెట్టుకోండి ఇలా పోసి. చూడండి, నానబెట్టిన పెసరపప్పు కొంచెం అటుకులు కదా, నాని ఒక 3 అవర్స్ తర్వాత మనం మిక్సీ వేసుకుందాం. దీంతోపాటు మనం ఒక తరిగిన అల్లం ముక్కలు తరిగిన ఒక స్పూను, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం ఉప్పు సరిపడినంత వేసుకోండి, కొద్దిగా పసుపు, దీనిలోనే ఒక పచ్చిమిరపకాయ వరకు, పెద్దది కాబట్టి ఒకటి సరిపోతుంది, లేకపోతే 2 వేసుకోండి. ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీనిలో వేద్దాము. చూడండి, ఇలా గట్టిగా, ఈ మాత్రం గట్టిగా ఉండాలి. మనం పునుగుల్లాగా వేసుకుంటాం కదా, ఇది పెసర పునుగులు కదా, ఇది మనం ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాం. చూడండి, ఇది మనం వేసుకునేది పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, ఇలా పడేటట్టు అనమాట. లేకపోతే మరీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకని కొంచెం గట్టిగా, మరీ లూజ్గా అనిపిస్తే కొద్దిగా రైస్ ఫ్లోర్ ఒక టీ స్పూను, ఒక 2 టీ స్పూన్ వరకు కలుపుకోండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెడదాము. చూడండి, అన్నీ రెడీ అయిపోయినాక ఒక 10-15 నిమిషాలు సైడ్ పెట్టుకున్నాం కదా, మూత తీసి చూడండి, కొంచెం అన్నీ సెట్ అయ్యి ఉంటాయి, అన్నీ కలిసిపోయి. ఇప్పుడు దీనిలో వేసే ముందు కరెక్ట్గా ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, కొంచెం బాగుంటాయి, గుల్లగా ఉంటాయి, అందుకేస్తాం. ఇలాగా నూనె కాగబెట్టుకుందాము డీప్ ఫ్రైకి సరిపడా. చూడండి, ఇలాగ కొంచెం కొంచెం ఇలా ముద్దలాగా పడాలన్నమాట. నూనె పెట్టాను, కొంచెం కాగిన తర్వాత వేసి చూద్దాం. చూడండి, పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ కలుపుకోండి.
బాగా కలిసిపోయేటట్టుగా కలిపేసుకోండి. ఇలాగ మంది నూనె కాగిపోయింది. దీనిలో ఇప్పుడు కొంచెం కొంచెంగా పెసర పునుగులు వేసుకుంటున్నాను అనమాట. బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతాయి. ఈజీగా అరిగిపోతే ఎవరైనా తినచ్చండి ఇది. ఇదిగోండి, మన పెసర పునుగులు రెడీ అయిపోయినాయి, చక్కగా కాగిపోయినాయి. నేను విడిగా ఒక ప్లేట్లో తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం మనం. కొంచెం పిండి కొద్దిగా గట్టిగా కలుపుకోండి, మనం పునుగులు వేసుకునేటట్టు కలుపుకోండి. చూడండి, మనం పెసర పునుగులు రెడీ అయిపోయినాయి. తొందర తొందరగా కాగిపోతాయి, ఇవి ఉడికిపోతాయి అన్నమాట. తీసి పక్కన పెట్టుకోండి. దీని కాంబినేషన్ మనకి కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ ఏదైనా బాగుంటుందండి. ఇలాగ మనం విడిగా ప్లేట్లో తీసి పెట్టుకోండి. చూసారు కదండి, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.